ఈరోజు
ముఖ్య అతిథిగా విచ్చేసిన బెల్లంపల్లి సీఐ గారికి, అలాగే పోలీస్ సిబ్బందికి, ప్రెస్ మిత్రులకు, మరి ఇక్కడున్న నా తోటి మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనములు. ఏం లేదు, ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ అందరికీ తెలిసిన విషయమే. ఇక్కడ రెండు రోజులకు ఒకసారి చిన్న చిన్న ఇష్యూస్, గొడవలు, అలాగే దొంగతనాలు జరుగుతున్నాయి కాబట్టి సార్ దృష్టికి తీసుకెళ్తే సీసీ కెమెరాలు అనేటివి షాప్లో ఉన్నాయని సారు అడగడం జరిగింది. ఇక్కడ ఎవరి దగ్గర కూడా సీసీ కెమెరాలు లేవు అని చెప్పి చెప్పడంతో సీసీ కెమెరా పెడితే బాగుంటుంది అని చెప్పి సార్ చెప్పారు. ఒక సీసీ కెమెరా వంద మందితో సమానం కాబట్టి మనందరం సీసీ కెమెరాలు పెట్టుకోవాలి కంపల్సరీ. షాపు సార్ దాని గురించి చెప్తారు మనకు సలహాలు. అలాగే సార్కు ఒక నా విన్నపం ఏంటంటే, ఇక్కడ పిల్లలు బైకులు పట్టుకొని సార్ చాలా రైడ్గా స్పీడ్గా వెళ్తాను సార్. మేము ముందు వెళ్తుంటే వాళ్ళు వస్తా అంటారు, లెఫ్ట్కి వస్తారా రైట్కి వస్తారా మాకు అర్థమవుతలేదు సార్. అలాంటి వారికి మీరు గట్టిగా శిక్షించాలి సార్. పైరవీలు చేసిన పైరవీలు కూడా మీరు అలాంటి వారిని తీసుకోవద్దని చెప్పి మా విన్నపం సార్. ఇంకొకటి ఏంటంటే సాయంత్రం పూట కూడా అక్కడిక్కడ పోరగాళ్ళు కూర్చొని గంజాయిలు మత్తు మందులకు అలవాటు అవుతారు సార్. అలాంటి కూడా మీరు కొద్దిగా దృష్టిలో పెట్టుకొని వాళ్ళ మీద చర్య తీసుకోగలరు. మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే సీసీ కెమెరాలు కంపల్సరీ పెట్టుకోవాలి. దానికోసం మనం ఎన్ని షాపులు ఉన్నాయో అందరం మనిషికి ఇంత వేసుకొని సార్ చెప్పినట్టు ఎక్కడెక్కడ సీసీ కెమెరాలు అవసరమో పెట్టుకొని, మానిటర్ కూడా మన ఎక్కడ మంచి రూమ్ ఉందో ఆ మానిటర్ కూడా సార్ చూసి సారే సెలెక్షన్ చేస్తారు. కాబట్టి దయచేసి మీరందరూ సహకరించాలి. మనం ఎప్పుడు కూడా పోలీస్ సిబ్బందికి మనం ఎప్పుడు సహకరిస్తూనే ఉంటాం. ఎల్లవేళ ఇప్పుడు కూడా సహకరించాలని చెప్పి.
నిరంతరం పనిచేస్తుంది కాబట్టి మనకి ఏం జరిగినా కూడా వెంటనే చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ దుకాణాలు ఉన్నాయి కాబట్టి ఈ దుకాణాల్లో కూడా ఏమైనా చిన్న చిన్న దొంగతనాలు జరిగినా ఏం జరిగినా కూడా ఇప్పుడు ఎవరో ఒక్కోసారి ఏంటంటే లేడీస్ ఉంటారు. ఇప్పుడు మీరు మధ్యాహ్నం కూడా ఏం చేస్తాం, మనం షాప్లలో regular twenty four by seven మనమే ఉండలేం కదా. ఒక్కోసారి ఏం చేస్తాం, మనం ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కూడా షాప్లో ఉంచి ఇంటికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అట్లాంటప్పుడు కూడా వాళ్ళ కూడా ఈ యొక్క కెమెరా ఉంటే ఏంటంటే రక్షణగా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మీరు అంటే మహిళలు కానీ మన ఇంట్లో పిల్లలు కూడా ఒక్కోసారి షాప్లో పిల్లలు గురించి కూడా మనం ఒకసారి బయటికి పోతుంటాం. ఒక్కోసారి వచ్చేసేసి కౌంటర్లో క్యాష్ ఉంటుంది. ఈ మధ్య నేను అంతకుముందు సీసీఎస్లో పనిచేసినప్పుడు మంచిగా ఉన్నప్పుడు ఈ ఒకడు ఏం చేసిన అంటే ఒకడు షాప్లోకి వచ్చి ఈ వస్తువులు కొంటా అని చెప్పేసేసి అటెన్షన్ డైవర్షన్ చేసిండు. ఒకడు మాట్లాడుతూ ఉంటాడు, మాట్లాడినాక ఆ సామాన్ కావాలి ఈ సామాన్ కావాలని చెప్పి ఏం చెప్తా ఉంటే మన వాళ్ళు ఏం చేస్తారు, ఆ సామాన్ చేయడానికి పోతాడు. పోయే లోపల రెండో ఉంటాడు కదా, వాటి కౌంటర్ గురించి డబ్బులు తీసుకుపోతాడు. సో అట్లాంటి అఫెన్సులు కూడా అయితే కాబట్టి ఏంటంటే మన కెమెరా ఉంటే ఏంటంటే పడుకోవడానికి ఇప్పుడు కొద్దిసేపు అయిన తర్వాత మనం అటు ఇటు చూసుకుని లాస్ట్కు మనం లెక్క చూసుకుంటే కౌంటర్లు ఉండదు. సో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. అదే ఒకవేళ కెమెరా ఉంటే ఏంటంటే మొత్తం రికార్డ్ అయితే వాడి వీడియో మొత్తం విజువల్స్ ఉంటాయి. సో మనం వాడిని పట్టుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది, మొత్తం మంచిగా ఉంటుంది. కాబట్టి సో ప్రతి ఒక్కళ్ళు అంటే మ్యాక్సిమం ఈ ఉన్న షాపులందరూ కూడా అది పెద్ద కాస్ట్ ఏం కాదు. అంటే మనం డైలీ మీరు ఖర్చు పెట్టే వాటిలో, మనం డైలీ యూజ్ చేసే వాటిలో మనకే బిజినెస్లో పెద్దది కాదు కాబట్టి మీరందరూ కోఆపరేట్. ఇప్పుడు ఏంటంటే ఒకళ్ళు పెడితే ఎక్కువ అవుతుంది. సో అందరూ కలిపి మీరందరూ కూడా ఒకసారి అనుకుని ఉంటే ఎవరి షాప్లో వాళ్ళు లోపల ఒకటి, దానికి అదేవిధంగా బయట ఒకటి మీరు ఇది చేసినట్టయితే ఏంటంటే మనకు ఈ ఏరియా మొత్తం కెమెరాలు ఉంటాయి. ఒక్కసారి కెమెరా ఉందని తెలిస్తే ఒక్కసారి కెమెరా ఉందని తెలిస్తే ఆ వచ్చేవాడు కూడా, ఆ చికాకు పెట్టేటోడు కూడా పోవడానికి అవకాశం ఉండదు. అది వాళ్ళకి అర్థమైపోద్ది, అరే ఇక్కడ కెమెరాలు ఉన్నాయి రా బాయ్, ఇక్కడికి పోయి పోతే ఏమైనా. ఎందుకంటే ఈ మధ్య మేము చూస్తున్నాం కొన్ని సీసీ ఫుటేజ్లు దొంగతనం చేసేవాడు కూడా ఒకసారి పైకి చూసి చేస్తాను ఇట్లా, అర్థమైందా? అంటే వాడు కెమెరాలు ఉన్నాయా లేదని ఒక ఆలోచన అనేది ఉంటుంది అన్నట్టు. సో ఈ ప్రతి షాప్ వాళ్ళు కూడా కొంచెం ఇది చేసుకొని ఏంటంటే కెమెరాలు ఉంటే ఏంటంటే ఈ ఏరియా రావడానికి కానీ చిన్న చిన్న ఇష్యూస్ కానీ ఏమి పెట్టి ఇష్యూలు కూడా జరగవు. ఎవడన్నా మాట్లాడేటోడు కూడా మనకేంటంటే మనం చెప్పడానికంటే కూడా కెమెరాలో రికార్డ్ అయి ఉంటే మనం వాడు ఎవడు ఎట్లా మాట్లాడుతాడు, రఫ్గా మాట్లాడుకో, చిన్న చిన్న గొడవలు కూడా అయినప్పుడు కూడా ఎవరు ఎట్లా మాట్లాడుతున్నారు మీద కూడా మనకు క్లారిటీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నేను చెప్తే ఇప్పుడు ఇక్కడ మొత్తం ఎన్ని షాప్స్ ఉన్నాయి, ఈ సెవెంటీన్ షాప్స్ కూడా మీరు అందరూ కూడా కోఆపరేట్ చేస్తే మేము వాళ్ళను కెమెరా పెట్టే వాళ్ళను తీసుకు ఆల్రెడీ వచ్చినట్టున్నారు, వచ్చి మాట్లాడినట్టు మీతో కూడా వాళ్ళు కూడా మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత వచ్చేసేసి ఈ షాప్ వాళ్ళందరూ లోన్ ఒక కెమెరా పెట్టుకోండి, విజువల్గా బయటకు వచ్చేటట్టు కనపడేటట్టు ఒక కెమెరా పెట్టాలని చెప్పేసి నేను అందరు కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నా. మీరు ఒక టీమ్ అయ్యిల్లు. యాక్చువల్గా ఈరోజు కూడా ఏసీపీ గారు వస్తున్నారు, కానీ కొన్ని చిన్న కారణాల వల్ల ఏసీపీ గారు సండే కాబట్టి వేరే చిన్న పని మీద కరీంనగర్ పోయినట్టున్నాడు. నేను ఈ ఓపెనింగ్ కూడా ఏసీపీ గారిని ఒకవేళ అంటే పాసిబిలిటీ ఉంటే ఒకసారి డీసీపీ సార్ని కూడా తీసుకొస్తా. కాబట్టి అందరూ ఈ సెవెంటీన్ షాప్స్ ఏమైతున్నారో మీరు అందరూ ఇట్లా ముందుకు వచ్చి కూర్చొని మీరు కెమెరాలు పెట్టినందుకు నేను, ఎందుకంటే ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ కావాలి ఈ లైన్ ఈ స్టార్టింగ్ నుంచి, అంటే నేను నా యొక్క కోరిక అన్నట్టు ఈ స్టార్టింగ్ నుంచి మన కన్నాల బస్తీ ఎండింగ్ పోయేంత వరకు కూడా ప్రతి చోట ఎక్కడ కనపడినా కూడా కెమెరా లేని ప్లేస్ లేదనేది గుర్తు రావాలి. చూడండి, ఎవరన్నా ఏమైనా అఫెన్స్ చేయాలన్నా కూడా వాడికి ఇట్లా భయం కావాలన్నట్టు, అరే ఇక్కడ మొత్తం ఏం చూసినా కూడా కెమెరా బెల్లంపల్లి మొత్తం ఫుల్లీ మొత్తం కూడా సీసీ ఫుటేజ్తో కవర్ అవుతుంది అన్నట్టు విషయం కావాలి. ఎందుకంటే ఇప్పుడు అట్టుంటే ఏంటంటే అఫెన్సులు కూడా చాలా తగ్గుతాయి, జరగవు, చిన్న చిన్నవి కూడా ఏమి కూడా పెట్టి ఇష్యూస్ కూడా రావు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మీ మీరు ఇక్కడ నుంచి మీరు మాట్లాడి మీరు చేసేటువంటి ఫస్ట్ది అంటే ఏదైతే మనం ఇక్కడ చేస్తున్నట్టు అందరితో మాట్లాడి మొత్తం మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం కెమెరాలు ఉండేటట్టుగా మనము దీన్ని తయారు చేద్దామని నేను కోరుకుంటున్నా. ఇక మన కొంచెం పెద్దగా పెద్ద పెద్ద షాప్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో అవసరమైతే ఇంకా కొంచెం అంటే ఆ ఏరియా మొత్తం కవర్ అయ్యేటట్టుగా, కొంచెం ఏరియా మొత్తం కవర్ అయ్యేటట్టుగా ఉంటే ఏంటంటే మనకేం జరగవు. అంటే మనం కూడా ఏంటంటే షాప్లో ఎందుకు నేను ప్రత్యేకించి ఇన్ని ఇన్నిసార్లు చెప్తున్నా అంటే మీ షాపుకు చాలా సేఫ్టీ అయ్యే ఛాన్స్ తక్కువ.